అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో మనం చాలా మంది అడుగుతున్నారు Margasira masam puja kit ఏమైనా ఉందా అక్క అని చెప్పేసి. ఉందండి, అదే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. చాలా తక్కువ రేటుకే మీకు అందిస్తున్నానండి. అందులో అన్ని మీకు పూజకి నెలకి సరిపడా పూజకి సరిపడా అన్నీ ఉన్నాయి, ఎక్సెప్ట్ ఆయిల్ తప్ప. ఆయిల్ అనేది కొంచెం మనకి కొరియర్ అనేది కొంచెం కష్టము, అందుకనే అంటే ఏదైనా లీక్ అయినా ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని ఆయిల్ మాత్రం లేదు. నెయ్యొత్తులు అన్నీ ఉన్నాయి. ఏమేం వస్తువులు ఉన్నాయని చెప్పి మీతో షేర్ చేస్తాను. మొత్తం టోటల్గా 25 వస్తువులు అయితే ఇందులో ఇంక్లూడ్ చేశానండి. కానీ చాలా తక్కువ ధర అనమాట. వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇందులో కొన్ని వస్తువులు అయితే లిమిటెడ్గానే ఉన్నాయి, మళ్ళీ తయారు చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మీరు త్వరగా ఆర్డర్ చేసేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఆర్డర్ చేయవలసింది నెంబరు స్క్రీన్ మీద ఇచ్చాను కదా, ఆ నెంబర్కి 9666380506 నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. అలాగే మీకు all over India shipping available ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే దీనికి ఫ్రీయేనండి, నో షిప్పింగ్ ఛార్జెస్ అనమాట. అలాగే మీకు ఏంటంటే ఆర్డర్ చేసిన 4 to 7 working డేస్లో మీకు అందుతుంది. డిస్పాచ్ చేయడానికి 2 డేస్ పడుతుంది. ఆ తర్వాత మీకు 4 to 7 days అంటే మొత్తం టోటల్ 9 డేస్ దగ్గర దగ్గర పడుతుంది. దగ్గర అంటే డిస్టెన్స్ బట్టి 9 డేస్ అందరికీ పట్టదు, కొంచెం అవుట్ ఆఫ్ స్టేట్స్ అయితే 9 డేస్ పట్టొచ్చు. విత్ ఇన్ స్టేట్స్ అయితే 4 to 5 డేస్లో అయితే మీకు అందిస్తుంది అనమాట. అయితే ఏమేమి వస్తువులు ఉన్నాయని చెప్పి ఇప్పుడు నేను చూపిస్తాను. ఇందులో మీకు నేను ఏమేమి ఐటమ్స్ పంపించానని చెప్పేసి అన్నీ వస్తాయండి. మొత్తం ఇందులో అన్నీ రాస్తాను మీకు, మీరు చెక్ చేసుకోవచ్చు కూడా. అలాగే మొత్తం 25 ఐటమ్స్ అనేవి ఇందులో ఉన్నాయి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో ఏమేమి పూజా సామాగ్రి ఉన్నాయో అవన్నీ కూడా ఒక లిస్ట్ అనేది మీకు ఇస్తాను అనమాట. ఎందుకంటే మీకు కొంచెం ఈజీ అవుతుంది కదా, అందుకని. దీంతో పాటు ముఖ్యంగా ఫస్ట్ మనకి పసుపు కుంకుమ అండి. ఇది నేను స్వయంగా ఆడించిన పసుపు, అలాగే హోమ్ మేడ్ పసుపు, హోమ్ మేడ్ కుంకుమ. ఇందులో ఎలాంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఉండవు. మీకు ఓపెన్ చేసిన ఒక మంచి ఫీల్ అయితే మీకు కలుగుతుంది. అలాగే దీంతో పాటు నా ధాన్యం అండి. ఈ మార్గశిర మాసంలో ధాన్యంతో దీపం వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. అందుకని మీకు ధాన్యం కూడా ఇందులో యాడ్ చేశాను. అలాగే మీకు దీంతో పాటు ఒక వస్త్రమాల, కర్పూరం. ఇవి చిన్న బిళ్ళలు వస్తాయండి కర్పూరం. ఇదేంటంటే మనకి ఎక్కువ పొగ రాదు, నల్లగా కూడా అవ్వకుండా ఉంటుందని చెప్పేసి ఇవైతే తీసుకొచ్చాను ఈసారి. అలాగే మీకు ఇందులో నెయ్యొత్తులు. ఇక తర్వాత వస్తువు వచ్చేసి ఇది వచ్చేసి నెయ్యొత్తులు అండి. ఇందులో మనకి 20 పీసెస్ ఉంటాయి అన్నమాట. ఈ నెయ్యొత్తులు మనకి 20 పీసెస్ ఉంటాయి. ఇది మీకు బాక్స్ అనేది ఒకటి వస్తుంది. దీంతో పాటు ఇందాక చూపించాను కదా, కర్పూరం అనేది మీకు చిన్న బిళ్ళల్లా వస్తాయి అన్నమాట. దీనివల్ల ఏంటంటే మీకు పొగ ఎక్కువ రాకుండా చక్కగా మంచిగా ఉంటాయి. ఎక్కువసేపు కూడా వెలుగుతాయండి ఇవి. పెద్దవైతే కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పేసి చిన్నవి తెప్పించాను ఈసారి.
అలాగే మీకు దీంతో పాటు ఆ మార్గశిర మాసం కదా, అమ్మవారికి ఇష్టమైన ఎరుపు ఒత్తులు, అలాగే మీకు ఇలా దారాలా ఉండే తెలుపు ఒత్తులు కూడా, నిలువు ఒత్తులు కూడా ఇందులో పెడుతున్నాను. అలాగే మీకు ఇందులో 2 గవ్వలు, లక్ష్మీ గవ్వలు, అలాగే 2 గోమతి చక్రాలు, 2 తామర గింజలు, అలాగే ఒక లక్ష్మీ అష్టలక్ష్మి కాయిన్ అండి ఇది. ఈ అష్టలక్ష్మి కాయిన్ ఇప్పటికే చాలా మంది తీసుకున్నారు. పర్వాలేదండి. ఒకటి లాకర్ లో పెట్టుకోండి, ఒకటి బీరువాలో పెట్టుకోండి, ఒకటి పర్స్ లో పెట్టుకోవచ్చు ఎక్కువ ఉంటే, దేవుడి గదిలో. ఇలాగ మనకి అష్టలక్ష్ములు, అలాగే వెనకతల మనకి యంత్రం అనేది ఉంటుందన్నమాట. ఇది ఒకటి దీంతో పాటు వస్తుందండి. అలాగే చాలా మంది అడిగింది last time out of stock అయిపోయి ఇవి ఏంటంటే మనకి లక్ష్మీ కుబేర ప్రమిద అండి. ఈ ప్రమిద ఎంత మంది తీసుకున్నారంటే దగ్గర దగ్గర ఒక 250 వరకు నేను ఇందులో సేల్ అయితే చేశాను. అది ఇంకా కొంచెం పెద్ద సైజ్ అనమాట. అక్క పెద్ద సైజ్ అయిపోయింది అని చెప్పి కొంతమంది ఇద్దరు ముగ్గురు అయితే అన్నారు. నాకు కూడా షిప్పింగ్ అనేది ఇబ్బంది అయిపోతుంది అనమాట. అట్టపెట్టలోని ఎక్కువ ప్లేస్ అదే ఆక్యుపై చేసేస్తున్నా, అందుకని కొంచెం చిన్న సైజ్ అయితే నేను చేశాను. ఈ లక్ష్మీ కుబేర ప్రమిదలు అయితే మీకు చాలా తక్కువే ఉన్నాయండి. కావాలంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఈ కిట్ తో పాటు వస్తాయన్నమాట. సపరేట్ గా కావాలన్నా కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. దీంతో పాటు మీకు 4 వారాలకి 4 అఖండ ఒత్తులు అయితే నేను మీకు దీంతో పాటు ఇస్తున్నానండి. అలాగే మీకు ధూప్ స్టిక్స్, అలాగే 4 పంచకావ్య దీపాలు, అలాగే నైవేద్యానికి కాశీగుళ్ళు అంటాం కదా, ఇవి చాలా బాగుంటాయండి, నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇవి ఒక ప్యాకెట్ అయితే మీకు వస్తుంది. దీంతో పాటు మీకు జల కుబేర ఒత్తులండి. మనం క్షీరదీపం అది వెలిగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకి ఇలా ఇస్తారు, దీన్ని ఈ విధంగా ఇస్తారు. జల కుబేర దీపం ఎలా వెలిగించాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, మీకు డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ విధంగా పెట్టేసుకోవడమే. ఇవైతే 4 వారాలకి 4 అయితే ఇందులో పెట్టానండి. అలాగే దీంతో పాటు మనకి వక్కలు, అలాగే రోజ్ వాటర్, చిన్న బాటిల్ రోజ్ వాటర్, అలాగే అష్టగంధం అండి, అలాగే అగరబత్తుల ప్యాకెట్ ఒకటి, ఇక పచ్చకర్పూరం. అమ్మవారంటే పచ్చకర్పూరం తప్పనిసరిగా జబాది కూడా ఉండాలి కదా. ఇక త్వరగా ఆర్డర్ చేసుకున్న వాళ్ళకైతే ఇలా 365 ఒత్తులు 2 అయితే ఇస్తున్నానండి. అంటే బోల్పాడ్యం లోపల అయితే మీకు అందుతుంది. రేపే ఆర్డర్ చేసుకున్నాను అనుకోండి, లేదంటే ఈ రోజు ఆర్డర్ చేసుకుంటే రేపు డిస్పాచ్ చేసేస్తాను కదా, మీకు ఈ వీక్ ఎండ్ లోకి అనేది మీకు అందిపోతుంది అనమాట. అలాగే ఒక జవాదు పౌడరు, ఒక అగ్గిపెట్టి, అలాగే 2 స్టెన్సిల్స్. ఈ అమ్మవారి పాదాలు అయితే లిమిటెడే ఉన్నాయండి. త్వరగా ఆర్డర్ చేసుకున్న వాళ్ళకైతే ఉంటాయి, లేని వాళ్ళకి మాత్రం ఇలా 2 మామూలు ఫ్లవర్స్ డిజైన్స్ ఏవైనా ఉన్నవి పెట్టేస్తారు అనమాట. ఇలా 2 స్టెన్సిల్స్ చక్కగా చక్కగా బాగున్నాయి కదండి. ఈ అమ్మవారి పాదాలు మధ్యలో వేసి బియ్య పిండితో ఇలా గనుక మనం ఆ బోర్డర్ వేసామంటే చాలా అందంగా ఉంటుంది. పూజ గదులు కూడా చాలా బాగుంటుందండి. అలాగే మీకు మార్గశిర మాసం మీకు లక్ష్మీ పురాణం బుక్ అన్నమాట. మీకు రివర్స్ లో కనిపిస్తుండొచ్చు. ఇదండి మీకు అన్ని కూడా ఇందులో ఉంటాయన్నమాట మనకి కథతో పాటు. ఇదండి లక్ష్మీ పురాణం బుక్ అన్నమాట. ఇందులో మీకు లక్ష్మీదేవి ఆ రోజు పూజ, మనం ముఖ్యంగా మార్గశిర మాసం అంటే మనం గురువారాల్లో పూజ చేసుకుంటాము. అలాగే దీంట్లో కథ కూడా ఉంటుందండి మనకి ఈ బుక్ లో. సౌభాగ్య లక్ష్మీ ధ్యానం, లక్ష్మీ స్తోత్రం, అలాగే మంగళహారతి, అష్టలక్ష్మి స్తోత్రాలు అన్ని కూడా ఈ బుక్ లో ఉంటాయన్నమాట. ఈ బుక్ కూడా మీకు దీంతో పాటు అయితే మీకు వస్తుందండి. ఇవండి మీకు పూజ ఐటమ్స్ అన్నమాట. అయితే వీటితో పాటు ఇది బాక్స్ అయితే సరిపోతుంది. చిన్న చిన్న ఐటమ్స్ ఎక్స్ట్రా మీరు ఆర్డర్ చేసుకుంటే సరిపోతే పంపిస్తాను, లేదు అంటే మీరు అవి సపరేట్ గా ఆర్డర్ చేసుకుంటూ చూసుకోవాలి. అలాగే ఈ స్టెన్సిల్స్ కూడా మనకి అనేక రకాల రంగోలీ స్టెన్సిల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఈ puja kit కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి, అప్పుడే మీకు త్వరగా అనేది అందుతుంది. దీని డీటెయిల్స్ అంతా కూడా మీకు నేను వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. All over India shipping available ఉందండి. ఇది షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మీకు లేవండి. ఫ్రీ షిప్పింగ్ తో మీకు ఈ కిట్ అనేది మీకు అవైలబుల్ లో ఉంటుంది. అదండి ఈ రోజు వీడియో. నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.